హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము Ragi పిండితో పిట్టు చేసుకుందాము. పిట్టు ఆ పిట్టు మన ఆరోగ్యానికి చాలా మంచిది. అందులో చిటికెడు సాల్ట్ వేస్తున్నాను. ఆరోగ్యానికి మంచిదంటే మనకి ఎముకలకు గట్టిపరుస్తుంది, కాల్షియం ఉంటుంది, ప్లస్ బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ పడుతుంది. అదే ఇందులో కొంచెం ములగాకేసి వండుకుంటే ఓవర్ బ్లీడ్ అయ్యే వాళ్ళకి అది కూడా తగ్గుతుంది. ఇలాంటి ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఇప్పుడు అన్నీ Ragi పిండితో చేసుకుని తినమంటున్నారు కదా, అందుకే నేను ఇది Ragi పిండి చేత్తో చేస్తున్నాను. ఇంకా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇంకా అందులో ఏమేమి వేస్తానో అన్నీ మీరు చూద్దరు. కానీ ఇది ప్రస్తుతానికి ఇలా కలిపేసుకున్నాను కదా, ఇది మనం స్టవ్ మీద పెట్టుకుందాం. ఇంకా కొంచెం తడి పిండి ఎక్కడ పొడిగా లేకుండా తడిగా అయిపోవాలి. అలాగని ముద్ద ముద్దలు కూడా ఉండకూడదు. ఇవన్నీ స్మాష్ చేసేసి నేను స్టవ్ మీద పెడతాను. ఇదిగో చూడండి, చక్కగా పొడి పొడిగా కలిపేసుకున్నాను. అలాగని పొడి పొడిగా అంటే పిండి ఎక్కడా పొడిగా లేదు, అంతా తడిసింది. ఇదిగో క్లాత్ కట్టుకుని పెడుతున్నాను చూడండి, అంతా చక్కగా ఇందు మీద స్ప్రెడ్ చేసేసుకుని మనం మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలాగ మనం ఈ ఆవిరి మీద ఉడికింది అంటే నేను పాత పద్ధతిలోనే పెడుతున్నాను. నేను అప్పుడప్పుడు కుక్కర్లో కూడా పెడుతుంటాను. కుక్కర్లో పెట్టేదానికన్నా ఇది కొంచెం తొందరగా అయిపోతుంది, అది మనం చూసుకోవడానికి కూడా ఉండదు. ఇదైతే చూసుకోవచ్చు, చక్కగా అయిపోతుంది. అంతేనండి. ఇలా పెట్టేసి ఈ క్లాత్ని, మిగిలిన క్లాత్ని ఇలా కప్పేద్దాం. ఎందుకంటే ఇలా కప్పడం వల్ల అది తొందరగా ఆవిరి చక్కగా మనకి ఉడకడానికి బాగుంటుంది, చక్కగా ఉంటుంది. అంతే. ఇది ఇలా పెట్టేసి కాస్త మూత పెట్టేద్దాం. ఇదిగో ఈ గిన్నెలాగా మూత పెట్టేస్తాము. అది ఉడికాక నేను చూపిస్తాను. చూడండి, ఇగో ఈ ఆవిరి పెట్టింది మూత తీసేస్తున్నాము. తీసేసి ఈ క్లాత్ ఇలా చూస్తే మనకి ఉడికిపోయింది తెలిసిపోతుంది. అంటే ఒక fifteen minutes or twenty minutes ఇది ఉడికిందో లేదో ఎలాగో చూసారా, అడుగు వరకు ఈ బ్లాక్గా రావాలన్నమాట. అలా అంటే ఉడికిపోయినట్టు. ఇది ఉడికిపోయింది, మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. చూడండి, పిట్టికి నేను కొబ్బరి పెట్టుకున్నాను. కొబ్బరి అలాగే బెల్లం బెల్లం వేస్తున్నాను. ఇందులో ఇప్పుడు నేను ఉడికిన ఈ పిట్టు వేసేసుకుంటాం. వేడివేడిది వేసుకోవడం వల్ల అది కరిగిపోద్ది అనమాట. ఇదిగో చూడండి, స్టవ్ మీదది ఇలా వేసేసుకుని మొత్తం అంతా కలిపేసుకుందాం. ఇదిగో చూడండి, నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసుకుని, నెయ్యి లేకపోతే మనం ఈ పప్పు నూనె, నెయ్యి కన్నా ముఖ్యంగా మనం అంటే పప్పు నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా చేసుకోండి పిట్టు. ఇలా చేసుకోవడం వల్ల నాయన ఆరోగ్యానికి చాలా మంచిది. నడుము నొప్పులు ఏమీ రావు.